హలో వ్యూవర్స్, చాలామంది మమ్మల్ని క్వశ్చన్ అడుగుతున్నారు, డాక్టర్ గారు నాకు సెక్షువల్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే నేను రెగ్యులర్గా యాంటీబయాటిక్స్ వాడాలా? డాక్టర్ని కలిస్తే యాంటీబయాటిక్స్, ఆ యాంటీబయాటిక్స్ ప్రిస్క్రైబ్ చేశారు, ఈ యాంటీబయాటిక్స్ ప్రిస్క్రైబ్ చేశారని. బేసిక్గా ఇది ఏంటంటే ఇది అండర్స్టాండింగ్ ప్రాబ్లం. యాంటీబయాటిక్స్కి సెక్షువల్ లైఫ్కి సంబంధం లేదు. ఓన్లీ కొన్ని సినారియోస్లోనే యాంటీబయాటిక్స్ ఇస్తాం. ఎప్పుడు అంటే ఒకవేళ ప్రాస్టేట్లో ఇన్ఫెక్షన్ ఉన్నా, టెస్టిస్లో ఇన్ఫెక్షన్ ఉన్నా, ఒకవేళ పెనిస్లో ఇన్ఫెక్షన్ ఉండి దానివల్ల ఏదైనా స్పెర్మ్ కౌంట్ తక్కువగా ఉంది, లేదు ప్రాస్టేట్లో ఇన్ఫెక్షన్ వల్ల ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ ఉంది అన్నప్పుడు అప్పుడు మనం యాంటీబయాటిక్ ఇస్తాం. సో అలాంటి సినారియోలో ఏమవుతుంది అంటే ఎప్పుడు కూడా ఎరెక్షన్స్ బెటర్ అవ్వవు. ప్రీమెచ్యూర్ అంటే శీఘ్రస్ఖలనం ప్రాబ్లం ఉన్న వాళ్ళు, అది కూడా ప్రాస్టటైటిస్ వల్ల శీఘ్రస్ఖలనం ఉన్న వాళ్ళకు యాంటీబయాటిక్స్ ఇస్తేనే ఆ ప్రాబ్లం వల్ల ప్రాస్టటైటిస్ తగ్గి దానివల్ల ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ తగ్గడం వల్ల అప్పుడు మనకు బెటర్ సెక్షువల్ లైఫ్ వస్తుంది. అంతేగాని ఓన్లీ యాంటీబయాటిక్స్ వాడడం వల్లనే మనకు సెక్షువల్ లైఫ్ ఇంప్రూవ్ అవ్వదు. ఇంకా ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే ఏంటంటే యాంటీబయాటిక్స్ ఎక్కువ వాడితే ఏమవుతుంది అంటే ఇంకా స్పెర్మ్ కౌంట్ ప్రొడక్షన్ తగ్గిపోతుంది. సో అందుకని ఎప్పుడు కూడా మేము ఎవరైనా మా దగ్గరికి ఇన్ఫెక్షన్తో వచ్చినా కూడా ఎప్పుడు హై డోస్ యాంటీబయాటిక్స్ ఇవ్వము. ఇస్తే లో డోస్ మెడికేషన్స్ ఎక్కువ రోజులు ఇస్తాం. సో ఎందుకంటే ప్రాస్టేట్లో ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా హై డోస్ మెడికేషన్స్ వల్ల తగ్గదు, అంటే తగ్గుతుంది కానీ సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉంటాయి. సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా స్పెర్మ్ కౌంట్ తగ్గకుండా మనం ట్రీట్ చేయాలంటే లో డోస్ మందుల్ని ఎక్కువ రోజులు ఇవ్వాల్సి ఉంటుంది. సో యాంటీబయాటిక్స్ వల్ల ఎప్పుడు కూడా సెక్షువల్ లైఫ్కి సంబంధం లేదు. కానీ ఇంకొక అపోహ ఏంటంటే ఆపోజిట్ అపోహ ఉంటుంది. డాక్టర్ నేను ఏదో ప్రాబ్లంకి యాంటీబయాటిక్స్ తీసుకున్నాను, అప్పటి నుంచి నా ఎరెక్షన్స్ తగ్గిపోయాయి అని. అది కొంతవరకు కరెక్ట్. ఎందుకంటే ఎక్కువ డోస్ యాంటీబయాటిక్స్ వాడితే కొంతమంది ఐసీయూలో ఉంటారు ఏదో ఒక రీజన్ వల్ల, ఆ టైంలో అంటే ప్రాణాపాయం ఉన్నప్పుడు హై డోస్ యాంటీబయాటిక్స్ ఇస్తాం. అవి ఇచ్చినప్పుడు కొంతవరకు హార్మోన్ ప్రొడక్షన్ తగ్గిపోవచ్చు, స్పెర్మ్ ప్రొడక్షన్ తగ్గిపోవచ్చు. కానీ అప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో డాక్టర్ ఇస్తున్నారు, ప్రాణాపాయ పరిస్థితుల్లో హై డోస్ ఇస్తున్నారు. అవి వాడిన తర్వాత కొంచెం హార్మోన్స్ తగ్గినా కూడా మనం హార్మోన్స్ మళ్ళీ ఇంక్రీజ్ చేయొచ్చు. సో ఈ యాంటీబయాటిక్స్కి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్కి సంబంధం లేదు. ఎవరైనా అట్లా చెప్పించినా తీసుకోవద్దండి.